Breaking news. Hyderabad Kushaiguda గడ్డపారలతో లాక్ బ్రేక్ చేసి భారీ చోరీ. సీసీ కెమెరాలు ఏరియాలో రెక్కీ చేసి తాళం వేసిన ఇండ్లను టార్గెట్ చేసి బంగారు నగల చోరీ. కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని భవానీనగర్, కమలానగర్లో నాలుగు ఇండ్లలో చోరీకి ప్రయత్నించి ఓ ఇంట్లో నగలు చోరీ చేసిన దుండగులు. కమలానగర్లోని రాఘవకృష్ణ అపార్ట్మెంట్లోని ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న retail railway employee BV Subrahmanyam అతని కుటుంబ సభ్యులతో కలిసి ఆదివారం కాశీకి వెళ్లారు. ఈ రోజు ఉదయం పై పోర్షన్లో ఉండేవారు డోర్ లాక్ బ్రేక్ చేసి ఉండడం గమనించి పక్క అపార్ట్మెంట్లో ఉండే సుబ్రహ్మణ్యం తమ్ముడికి చెప్పారు. వెంటనే అతని అన్న ఇంటికి వచ్చి చూడగా బెడ్రూమ్లో ఉన్న అల్మారీలోని వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉండడం చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇంట్లో ఉన్న సుమారు 20 నుండి 30 తులాల నగలు చోరీ అయ్యాయని, అన్న సుబ్రహ్మణ్యం వచ్చిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయని హరినారాయణమూర్తి చెప్పారు. విషయం తెలుసుకున్న కుషాయిగూడ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి క్లూస్ టీమ్ సహాయంతో దర్యాప్తు చేస్తున్నామని డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ సాయి ప్రకాష్ గౌడ్ తెలిపారు.
నా పేరు హరినారాయణమూర్తి అండి. ఈ ఇంట్లో ఉండేది మా పెద్ద బ్రదరు బివి సుబ్రహ్మణ్యం గారు. ఆయన రైల్వేలో వర్క్ చేసి రిటైర్ అయిపోయారు. He age about 65 years. మా పైన మా కజిన్సే ఉంటారు. వాళ్ళు పొద్దున కింద దిగుతూ చూసినప్పుడు ఇక్కడ తలుపులు ఓపెన్ చేస్తున్నాయని చెప్పేసి వాళ్ళు గమనించారు. గమనించేసి నేను పక్క ఇంట్లో ఉంటాను కాబట్టి కిందకి వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. ఇలా తలుపులు తెరిచున్నాయి, ఎవరైనా వచ్చారా అది కనుక్కున్నానంటే నేను వెంటనే బయలుదేరి వచ్చాను. 6:45 కల్లా నేను బయటకు వచ్చాను. చూసేసరికి ఇల్లంతా ఈ తలుపులేమో ఇక్కడ గొళ్ళాలు విరగొట్టేసి ఉన్నాయి అండ్ తలుపులన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి. బీరువా అంతా చిందరవందరగా పడేసింది. లోపల సామాన్లన్నీ తీసేసినట్టుగా ఉంది. సో నేను వెంటనే ఇమీడియట్గా పోలీస్ వాళ్ళకి ఫోన్ చేశాను. 100 నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళు కాంటాక్ట్ చేశారు. 7 o'clockలో వాళ్ళు వచ్చారు. డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్గా వచ్చారు. వాళ్ళు వచ్చేసి మొత్తం ఇన్వెస్టిగేట్ చేశారు. తర్వాత కొంత ఫింగర్ ప్రింట్స్ అవన్నీ కూడా తీసుకున్నారు. వాళ్ళు తీసుకునేసి వాళ్ళు ఎంక్వైరీ చేస్తామని చెప్పి వెళ్ళారండి.
ఓకే.
ఈ నార్త్ కమలానగర్లో సుబ్రహ్మణ్యం అని చెప్పి అతను 25th రోజు వాళ్ళ ఫ్యామిలీతో కలిసి కాశీ వెళ్ళారు. ఈరోజు మార్నింగ్ వాళ్ళ బ్రదర్ ఆ ఇంట్లో ఎవరో అన్నోన్ పర్సన్ వచ్చి బ్రేక్ చేసి దొంగతనం చేసినట్లు కంప్లైంట్ చేశారు పోలీస్ స్టేషన్లో. సో దానిపైన కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. గుర్తు తెలియని దొంగ ఒక అతను వచ్చి లాక్ బ్రేక్ చేసి గోల్డ్ ఆర్నమెంట్స్ తీసుకుపోయినట్లు తెలిసింది. అతన్ని పట్టుకోవడానికి టీమ్స్ ఏర్పాటు చేసినాం. తొందరలోనే అతన్ని పట్టుకుంటాం.
ఎంత పడుతుంది సార్ గోల్డ్?
వాళ్ళు ఎగ్జాక్ట్గా చెప్పలేదు, 20 తులాస్ పైన అని చెప్పి చెప్పారు.
సో పాత నేరస్తుడే అంటున్నారా?